ఆండాళ్ తిరువడిగలే శరణం. வங்கக் கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து சேயிழையார் சென்னிரங்கை அங்கப்பறை கொண்டு வார்த்தை அணிபுதுவை பைங்கமலத் தன்னிரியல் பட்டர் பிரான் கோதை சொன்ன சங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே சேங்கப்ப சிறை பாலிரண்டு மால்வரைத்தோள் செங்கண் తిరుముగత్తు செல்వత్ తిరుమాలాల్ ఇంగం తిరువరుల్ పెత్తెంబరువారెంబావాయ్.
ఓడలతో నిండి ఉన్న క్షీర సముద్రమును మధింపజేసి లక్ష్మీదేవిని పొంది మాధవుడైన వానిని బ్రహ్మరుద్రులకు కూడా నిర్వాహకుడైన వానిని ఆనాడు విరేపల్లిలో చంద్రముఖులకు వారును విలక్షణ ఆభరణములు దాల్చిన వారును గోపికలు చేరి మంగళమును పాడి పరా అను వాద్యమును లోకుల కొరకును భగవద్దాస్యమును తమ కొరకు పొందిరి. ఆ ప్రకారమున అంతనూ లోకమునకు ఆభరణమై ఉన్న శ్రీ విల్లుపుత్తుల్లో అవతరించి సర్వదా తామరపూసల మాలను మెడలో ధరించి ఉండు శ్రీ భట్టనాథుల పుత్రికకు గోదాదేవి ద్రావిడ భాషలో 30 పాసురములతో మాలికగా కూర్చున్నది. ఎవరు ఈ 30 పాసురములు క్రమం తప్పగా చదువుదురో వారు ఆనాడు గోపికలు ఆ కృష్ణుని పొందిన ఫలమును గోదాదేవి వ్రతమును ఆచరించి పొందిన ఫలమును కూడా పొందుదురు. కేవలం అధ్యయనం చేయుట చేతనే పుండరీకాక్షుడు, పర్వత శిఖరము నుండి బాహు శిరస్సులు గలవాడు, శ్రీవల్లభుడు, చతుర్భుజుడు అగు ఆ శ్రీమన్నారాయణుడే వారికి సర్వత్రా సర్వదా ఆనందమును ప్రసాదించును.